మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది తెలుగువారి అతిపెద్ద పండుగ. ఆంగ్లేయులకు నూతన సంవత్సరం జనవరి మాసంలో వస్తే తెలుగువారికి మాత్రం ఉగాది పండుగ రోజు నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో తొలి రోజున జరుపుకునే పండుగే ఉగాది. చరిత్రను పరిశీలిస్తే ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మం, ఆయుష్ అని అర్థాలు ఉన్నాయి. వీటికి ఆది ఉగాది. చైత్రమాసంలోని పాడ్యమి రోజే కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది నాడే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. పవిత్రమైన రోజే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుణ్ణి సంహరించినట్లుగా పురాణాలలో పేర్కొన్నారు. ఈ పండుగ వసంతకాలంలో వస్తుంది. అనేక రకాల విషజ్వరాలు, ఆటలమ్మ, ఇంకా చాలా రకాల వ్యాధులు వ్యాపించే సమయం ఇది. అనేక మంది వీటి బారిన పడి మరణిస్తూ ఉంటారు. ఈ సమయాన్నే మన ఋషులు యమ త్రష్టలు ఉన్నారు. యమ త్రష్టలంటే యముడు తన కోరలు బయటకు పెట్టి అనేక మంది జనాలను నాశనం చేస్తాడని అర్థం. కాబట్టి జనం ఈ కాలంలో ఆరోగ్య జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఉగాది వెనుక ఉన్న వైజ్ఞానిక అంశం కూడా ఇదే. ఉగాది కోసం ఇల్లు శుభ్రం చేస్తాము. పాత చెత్త, పనికిరాని వస్తువులు తీసేస్తాం. ఇల్లు చక్కగా కడిగి గడపకు మామిడి తోరణాలు, బంతిపూలు కడతాం. ఇలా శుభ్రం చేయటం వలన మన చుట్టూ ఉన్న వాతావరణం నుంచి మనకు రోగాలు సంక్రమించే అవకాశం తగ్గిపోతుంది. బంతిపూలు యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్ లక్షణాలు కలిగినవి. ఇవి ఇంట్లోకి రోగకారక క్రిములు రాకుండా ఆపేస్తాయి. అంతేకాదు, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు తొమ్మిది రోజుల పాటు వసంత నవరాత్రులు పేరుతో అమ్మవారిని, శ్రీరామచంద్రమూర్తిని విశేషంగా పూజిస్తాము. ugadi pachadi తింటాము. ugadi pachadi శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి శరీరంలో ఉన్న క్రిములు నాశనం అవుతాయి. అయితే ఈసారి ఉగాది సూర్యగ్రహణం తర్వాత వస్తుంది. అంటే ఉగాది ముందు రోజు అనగా ఫాల్గుణ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది మనకు కనిపించదు. అయినప్పటికీ ఇలా సూర్యగ్రహణం తర్వాత ఉగాది రావటం చాలా అరిష్టమని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అరిష్టం పోవాలంటే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక ఒక పరిహారం చేయాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరము. ప్రతి తల్లికి కొడుకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకొని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకు ఎప్పుడూ తల్లిదండ్రులతోనే ఉంటాడు. వంశోద్ధారకుడిగా, తల్లిదండ్రులను ఉద్దేశించేవారిగా కొడుకులను మన హైందవ సాంప్రదాయంలో కూడా పరిగణిస్తారు. కనుక భారతదేశంలో కొడుకులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉగాది రోజు ఖచ్చితంగా ప్రతి తల్లి ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది, లేదా ఒకే కొడుకు ఉంటే అపురూపంగా చూసుకునే ఆ కొడుకు బాగుండాలని ఒక పరిహారం చేయాలి. ఉగాది రోజు కొడుకులు ఉన్న తల్లులు ఇలా చేయటం వలన ఖచ్చితమైన లాభం ఉంటుంది. కొడుకులకు వారి జీవితంలో అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసినట్లయితే ఖచ్చితంగా సంవత్సరమంతా కూడా ఆ కొడుకులకు ఎటువంటి ఆటుపోట్లు కలగకుండా వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. కొడుకుల మీద ఉన్న చెడు పీడలన్నీ కూడా పోతాయి. ఈ ఉగాది పర్వదినాన కొడుకులు ఉన్న తల్లి కొన్ని పనులు తప్పక చేయాలి. ఈరోజు ఇల్లాలు ఖచ్చితంగా తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే ఇంటి యజమానిని, పుత్ర సంతానాన్ని కూడా లేపాలి. తరువాత తల్లి కొడుకు తల మీద అంటే శిరస్సు మీద బ్రహ్మరంధ్రం మీద నువ్వుల నూనెను అద్ది అక్షింతలను వేసి హారతి చూపించి కొడుకుకు ఒళ్ళంతా కూడా స్వయంగా తానే నువ్వుల నూనె పట్టించాలి. బలంగా నువ్వుల నూనె శరీరంలో ఇంకేలాగా అదిమి పట్టి రాసి నూనె రాసిన గంట తర్వాత నలుగు పెట్టి తల్లే కొడుకుల శరీరాన్ని గమనించాలి. అంటే పిల్లవాడికి ఎక్కడైనా గడ్డలు, పొక్కులు, మచ్చలు లాంటివి ఉన్నాయా అని గమనించుకోవాలి. ఒక్కో కన్ను వెయ్యి కన్నులుగా చూడగలిగింది తల్లి మాత్రమే. కాబట్టి రెండు వేల కళ్ళతో పుత్ర సంతానాన్ని పరిశీలించి ఆ తర్వాత నలుగును బలంగా రుద్ది కుంకుడు పులుసుతో కొడుక్కి తలస్నానం చేపించుకోవాలి. కుంకుడు పిప్పితో పిల్లవాడి ఒంటిని రుద్దాలి. దీని వలన చర్మ వ్యాధులు రావు, ఉంటే పోతాయి. అలాగే తలకు కుంకుడు రసంతో రుద్ది స్నానం చేస్తే చేదుతనానికి ఈపులు, పేలు, చుండ్రు వంటివి రాకుండా ఉంటాయి. అంతేకాదు, కొడుకులపై ఉన్న గ్రహణ దోషాలు కూడా పోతాయి. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఉగాది రోజు ఆ కొడుకులకు ఇలా స్నానం చేయించాలి. మీ కొడుకులు చిన్నవారైతే మీరే స్నానం చేయించండి, పెద్దవారైతే వారినే చేసుకోమని చెప్పండి. అది కూడా ఉదయం ఏడు లోపు మాత్రమే చేయించుకోవాలి. ఇది శాస్త్రం చెప్పిన విషయం. ఈసారి ఉగాది గ్రహణం తర్వాత వస్తుంది కనుక ఇలా స్నానం చేసిన తర్వాత ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని కుంకుమ నీళ్లు పోయండి. ఆ తర్వాత ఆ నీటిలో పిడికెడు గల్లులుప్పు కూడా వేయండి. ఆ ఉప్పు మీద ఒక నిమ్మకాయను నాలుగు పలకలుగా కట్ చేయండి. ఆ నిమ్మకాయ నిండుగా కూడా నింపండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను నిమ్మకాయ పైన పెట్టి వెలిగించండి. తర్వాత ఈ హారతిని మీ మగపిల్లవాడికి చూపించండి. అంటే మామూలు హారతిలాగా కాకుండా మీ కొడుకును ఒక చోట కూర్చోండబెట్టి ఈ హారతిని ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో ఏడుసార్లు తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనండి. ఇలా దిష్టి తీశాక మీ కొడుకును థు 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 అని మూడుసార్లు ఉమ్మివేయమని చెప్పండి. ఆ తర్వాత ఈ ఎర్ర నీటిని నిమ్మకాయను ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ నడవని చోట కానీ పడవేయండి. ఉగాది రోజు ఇలా చేస్తే మీ పిల్లలపై ఉండే చెడంతా కూడా పోతుంది. గ్రహణ అరిష్టం కూడా పోతుంది. ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పక ఈ పని చేయాలి. లేదంటే ఏదో ఒక కీడు మాత్రం జరుగుతుంది. అలాగే ఉగాది రోజు కొడుకును తీసుకొని కుటుంబం అంతా కూడా కలిసి గుడికి వెళ్ళాలి. దేవాలయాలలో ఉగాది రోజు తప్పకుండా గోవును ఉంచుతారు. ఆ గోవు చుట్టూ కొడుకులతో ప్రదక్షిణలు చేయించి గోవుకు ఆహారాన్ని తినిపించేలాగా చెయ్యాలి. ఈరోజు కొడుకు చేత గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ఆయన శరీరంలోని పీడలన్నీ పోతాయి. ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు ఆ కొడుకులకు దైవమందిరం దగ్గర అర్చన చేసిన తర్వాత నూతన వస్త్రాలను ఇవ్వాలి. కొడుకులు తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి వస్త్రాలు తీసుకుని ధరించాలి. తల్లిదండ్రులు కొడుకులను ఆశీర్వదించి వస్త్రాలు ఇవ్వాలి. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు పాదాభివందనం చేయటం అనేది విధి. ఖచ్చితంగా ఉగాది రోజు తల్లిదండ్రులు కొడుకుల చేత పాదాభివందనాలు చేయించుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులు మేమెంత గొప్పవాళ్ళం కాదు, మాకెందుకు పాదాభివందనం అంటూ ఉంటారు. కానీ అది తప్పు. ఉగాది రోజు కొడుకులు పాదాభివందనం చేయాలి. తల్లిదండ్రులు అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. కాలానికి ప్రారంభమైన ఉగాది రోజున తల్లి తండ్రికి మించిన దేవతలు లేరు గనుక ఈరోజు అమ్మ కొడుకును ఆశీర్వదిస్తే జగజ్జనని ఆమోదిస్తుంది. ఈ ఆశీర్వచనాన్ని పరమేశ్వరుడు అంగీకరిస్తాడు. అప్పుడే కొడుకులకు శుభం కలుగుతుంది. ఎందుకంటే మనకి వారే ఆది దేవతలు. కాబట్టి ఈ ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారాలను చేసి మీ పుత్రులను సన్మార్గంలోనికి తీసుకురండి. మంచి ఫలితాలను పొందుతారు. బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చేది యుగానిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభమవటం వల్ల ఆ రోజు నుంచి తెలుగు సంవత్సరం ఆరంభం దినంగా పరిగణిస్తాం. ఉగాది తెలుగువారి పండుగ. ఉగాది పండుగతో తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది.
తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకోని తెలుగువారు ఉండరు. ఈ ఉగాది ఒక తెలుగువారే కాకుండా దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చాంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటూ ఉంటారు. ఉగాది నాడు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలను పండితులు ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలతో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ వారి క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారి పంచాంగం చైత్రశుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఋతూనాం కుసుమాంకరం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువునని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. అన్ని ఋతువుల కన్నా విశేషమైన ఋతువు వసంత ఋతువు. ఋతువుల్లో చెట్లు చిగిరించి పువ్వులు పూయు వసంత ఋతువును నేనే అని తన ముఖ్య విభూతులు చెప్తూ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు. కోకిల పాటలు, సన్నజాజి మల్లెల పరిమళాలు, చిగురించిన ఆకులతో పచ్చని చెట్లతో ప్రకృతిమాత కొత్త అందాలు సంతరించుకుంటుంది. వసంత ఋతువు చైత్రమాసంతో మొదలవుతుంది. మనిషిని, మనసును, బుద్ధిని వికసింపచేసే ఆహ్లాదభరిత వాతావరణంలో ఉగాది నాడు మనం నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాము. తెలుగువారి తొలి పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇళ్ళు వాకిళ్ళు శుభ్రపరుచుకుని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ఆరంభిస్తారు. ఉగాది పచ్చడి తీపి చేదుల కలయిక, షట్రుచుల సమ్మేళనమే ఉగాది. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ ఉగాది పచ్చడి కొరకు చెరుకు, అరటి పండ్లు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడికి ఆయుర్వేదంలో ప్రముఖ స్థానం ఇచ్చారు. ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో వేపకు చాలా చాలా ప్రాధాన్యత ఉన్నది. అందుకే వేపను ఆరోగ్య ప్రదాయినిగా చెప్తుంది మన ఆయుర్వేద శాస్త్రం. ఉగాది పచ్చడి వెనుక ఆరోగ్యాలను కలిగించే అంశాలు కూడా ఉన్నాయి. వేపపూత, కొత్త బెల్లం, మామిడి పిందెలు, పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండుతో తయారు చేసి ఉగాది పచ్చడి తినటం వల్ల వాత, కఫ దోషాలు తొలగుతాయని ఆయుర్వేదం చెప్తుంది. ఈ పచ్చడిని సంవత్సరానికి ఒక్కమారు ఉగాది నాడు తింటే దీని ప్రభావం తిరిగి ఉగాది వరకు, అంటే తిరిగి ఉగాది వచ్చే వరకు ఉంటుందని నమ్మకం.
ఒక వారం ముందే పండుగ పనులు మొదలవుతూ ఉంటాయి. ఇంటికి వెళ్ళవేసి శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు, కొత్త సామాగ్రి కొనటంలో ఉత్సాహం. పండుగ సందడి ఒక వారం ముందే మొదలవుతుంది. పండుగ రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలు కడతారు. పచ్చటి మామిడి తోరణాలకు ఈ రోజుకు సంబంధించి ఒక కథ ఉంది. శివపుత్రులు గణపతి, సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి పండ్లంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యుడు ఏ ఇంటికి పచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవించాడని కథ. ప్రతి ఇంట ముందు ఆవు పేడతో కల్లాపి చల్లి రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దుతారు. శాస్త్రయుక్తంగా తమ ఇష్టదైవానికి పూజ చేసుకుని కొత్త సంవత్సరం అంతా శుభం కలగాలని కోరుకుంటారు. ఆరోగ్య ఐశ్వర్యాలను ఆకాంక్షిస్తూ ఉంటారు. ఈ రోజున కొత్త పనులు, వ్యాపారాలు మొదలవుతాయి. ఇంటింటా ప్రత్యేక వంటకాలు తయారు చేస్తారు. పులిహోర, బొబ్బట్లు, పాయసం, అలాగే పచ్చి మామిడికాయలతో వంటకాలు విశేషం. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.